ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan బుధవారం నుంచి వారాహి అమ్మవారి దీక్ష చేపట్టనున్నాడు. జూన్ ఇరవై ఆరు నుంచి పదకొండు రోజుల పాటు pawan kalyan ఈ దీక్షను పాటించనున్నట్లు జనసేన పార్టీ ఓ ప్రకటనలో చెప్పింది. ఈసారి ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి పదకొండు రోజుల పాటు దీక్షలో ఉంటారు pawan kalyan. pawan kalyan సార్కు దైవభక్తి ఎక్కువ అని చెప్తున్నారు ఆయనను దగ్గర పంటి చూసినోళ్ళు. ఆయన వారాహి అమ్మవారిని పూజిస్తారు. ఆయన మెడల కూడా వారాహి మాత లాకెట్ ఉంటది. అదొక్కసారి మనం ఫోటోలలో చూస్తే కనబడుతుంది. ఇంక అంతేకాదు, ఆయన ప్రజాక్షేత్రంలోకి పోయే ముందు కూడా ఆయన బండికి కూడా వారాహి అని పేరు పెట్టిన సంగతి తెలిసిందే. దీని మీద కూడా ప్రతిపక్ష బోళ్ళు అది వారాహి కాదు వరాహి అని ఎద్దేవా చేసినోళ్ళు కూడా లేకపోలేదు. ఇక వారాహి అమ్మవారిని నమ్ముకొని అఖండ మెజారిటీతోటి గెలిచి విజయాన్ని సొంతం చేసుకున్నటువంటి పవన్ కళ్యాణ్కు అన్ని విధాలుగా మంచి జరగాలని మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే మందిని ముంచే నాయకులు, దోసుక తినే నాయకులు, తన స్వార్థం కోసం ఆస్తులు కూడబెట్టుకునే నాయకులను ఎంతో మందిని చూసినాం. కాకపోతే సొంత పైసలను కూడా పబ్లిక్కి వంచాలే, పది మంది బాగుండాలని సొంత పైసలను పెట్టిన ఒకే ఒక్క లీడర్ pawan kalyan అని జనసేనాని కార్యకర్తలు ఆయన ఫ్యాన్స్ చెప్తున్నారు. వారాహి మాత దీక్షల భాగంగా pawan kalyan కేవలం పాలు, పండ్లు, ఇతర ద్రవరూప ఆహారం మాత్రమే తీసుకుంటాడు. గతేడాది కూడా ఆయన దీక్ష చేపట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan diksha చేయబోతున్నాడని తెలిసి ఫ్యాన్స్ మస్తు ఫీల్ అవుతున్నారు. అన్నా, నువ్వు ఇప్పటికే ఎండనక వాననక గాలనక దుమ్మనక మస్తు కష్టపడి పబ్లిక్ కోసం ఇరవై నాలుగు గంటల ఆఫీసులోనే ఉండి పని చేస్తున్నావు. నీ ఆరోగ్యం కూడా జాగ్రత్త అన్నా. ఇటువంటి దీక్షలు చెయ్యకు, కావాలంటే భక్తితోటి గొలువు గాని నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకన్నా జాగ్రత్త అని కూడా జనసేనాని కార్యకర్తలు ఫ్యాన్స్ చెప్తున్నారు.